అమెరికాలో గౌతమ్ అదానీపై నమోదైన కేసు అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. కాంగ్రెస్ది ఢిల్లీలో ఒక నీతి, గల్లీలో మరో నీతి అన్నట్లు తయారైందని బీఆర్ఎస్ విమర్శించగా, చట్టప్రకారమే రాష్ట్రంలో అదానీ పెట్టుబడులు, వ్యాపారాలకు అనుమతిచ్చినట్లు కాంగ్రెస్ స్పష్టం చేసింది. అమెరికా ప్రాసిక్యూటర్ ప్రస్తావించిన 4 రాష్ట్రాలు భాజపా పాలిత రాష్ట్రాలు కావాలన్న భాజపా, కొన్ని పార్టీలు మోదీపై తప్పుడు ప్రచారం చేస్తున్నాయని మండిపడింది.
అగ్రరాజ్యంలో గౌతమ్ అదానీపై నమోదైన కేసుపై రాష్ట్రంలో పార్టీల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. అదానీపై కేసు నమోదవడంతో కాంగ్రెస్పై విమర్శలకు పదును పెట్టిన బీఆర్ఎస్ కాంగ్రెస్ది ఢిల్లీలో ఒక నీతి, గల్లీలో మరో నీతి అన్నట్టు తయారైందని మండిపడింది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పదే పదే అదానీకి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే రాష్ట్రంలో మాత్రం సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేల కోట్ల ఒప్పందాలు చేసుకోవడమేంటని భారాస నేతలు కేటీఆర్, హరీష్ రావు ప్రశ్నించారు. కెన్యా అదానీతో చేసుకున్న ఒప్పందాలు రద్దు చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు రద్దు చేయడం లేదని నిలదీశారు. అధిష్టానం ఆదేశం లేనిదే ఏం చెయ్యని కాంగ్రెస్ తెలంగాణలో అదానీకి రెడ్ కార్పెట్ వేయడం వెనుక ఆంతర్యమేంటని ప్రశ్నించారు.
తెలంగాణ విద్యుత్ సంస్థలను అదానీ గారికి అప్పజెప్పే ప్రయత్నం కూడా ముఖ్యమంత్రి గారు చేశారు. యాదాద్రి జిల్లా రామన్నపేటలో మండల ప్రజలు మొత్తం వ్యతిరేకిస్తుంటే బలవంతంగా ప్రజాభిప్రాయ సేకరణ కూడా ఒక ప్రహసనంగా, ఒక తంతుగా ముగించే ప్రయత్నం చేసినారు. సడన్గా అదానీ గారి మనసు విశాలమయ్యి 100 కోట్ల రూపాయలు స్కిల్ యూనివర్సిటీకి భారీ విరాళం వారు అందజేసినారు. పారిశ్రామికవేత్తలు ఎవరు ఊరికనే విరాళాలు ఇవ్వరు. కోయి ఐసే 30-40 కరోడ్ నహీ దేతా. స్వయంగా రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట. 100 కోట్లు అదానీ గారు విరాళంగా ఇస్తున్నానంటే మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది కదా, మరి రాహుల్ గాంధీ మాటను కాదని తీసుకున్నారా లేదా రాహుల్ గాంధీకి తెలిసే తీసుకున్నారా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తెలంగాణలో సమాధానం చెప్పాలి. అదానీ అవినీతి నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ఈయన మంచోడు కాదని, ఈయన వెనక పెద్దోళ్ళు ఉన్నారు, ప్రధాని ఉన్నాడు, మోడీ ఉన్నాడు అని తెల్లారులేస్తే రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారు దోస్తీ చేస్తుంటే అదే అదానీతో ఎందుకు కళ్ళు మూసుకున్నారు రాహుల్ గాంధీ గారని మేము అడుగుతా ఉన్నాం.
ఇక ఈ అదానీ గురించి ఢిల్లీ కాంగ్రెస్ ఒకటి, గల్లీ కాంగ్రెస్ ఒకటి. ఢిల్లీ కాంగ్రెస్ ఏమంటుండు రాహుల్ గాంధీ? అదానీని అరెస్టు చేయాలి అంటుండు. మరి అదానీ దగ్గర 100 కోట్లు తెచ్చుకున్న రేవంత్ రెడ్డిని ఏం చేయాలనో కూడా రాహుల్ గాంధీ చెప్పాలి. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమో అదానీని అరెస్ట్ చేయాలంటాడు, రేవంత్ రెడ్డి ఏమో మంగళారతులు పట్టుండు, ఎదురుంగ ఎదురుంగ పోయి ఆయనతో అగ్రిమెంట్లు చేసుకుంటుండు. కేసీఆర్ ఏమో అదానీ అంటే ముందే ఆయనకు క్లారిటీ ఉంది కనుక ఆయనను తెలంగాణకు దూరం పెట్టిండు. అదానీ ఎవరెవరికి లంచాలు ఇచ్చిండ్రో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలంటున్నారు. మరి అదానీ ఇలా రేవంత్ రెడ్డి కూడా లోపలికెళ్ళి వేరే ఇచ్చిండు, బయటకెళ్ళి వేరే ఇచ్చిండు. దీని మీద కూడా విచారణ జరపాలి.
చట్ట ప్రకారమే తెలంగాణలో అదానీ పెట్టుబడులు, వ్యాపారాలకు అనుమతిచ్చినట్లు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. అదానీ విషయంలో రాహుల్ మాటే తమ మాట అని తేల్చి చెప్పారు. చట్ట వ్యతిరేక వ్యాపారాలను రాష్ట్రంలోకి అనుమతించబోమన్న ఆయన అదానీతో ఒప్పందాలపై ప్రభుత్వం పునరాలోచిస్తుందన్నారు.
సోలార్ పవర్లోనే కాదు, అదానీ ఇతర వ్యాపారాలపైనా జేపీసీ వేసి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. స్కిల్ వర్సిటీకి అదానీ ఇచ్చిన 100 కోట్లు రేవంత్ రెడ్డి జేబులోకి పోలేదని మహేష్ కుమార్ స్పష్టం చేశారు.
మేము అధికారంలోకి వచ్చిన ఒప్పందం తప్ప ఇంతవరకు అదానికి ఓ జానడ జాగిచ్చింది లేదు. ఇక్కడ ఒక ఇంచు భూమి ఇచ్చింది లేదు, ఒక అగ్రిమెంట్ చేసుకుంది లేదు. దావోస్ లో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కంపెనీతో ఒప్పందాలు జరిగాయి. దాంట్లో చట్టాలకి లోబడిన కంపెనీలు ఏమైనా ఉంటే పోతాయి, ముందుకు సాగుతాయి. చట్టానికి లోబడి లేని వెనక్కిపోతాయి. స్కిల్ యూనివర్సిటీకి 100 కోట్లు అదాని వచ్చి ఇచ్చాడు. అది రేవంత్ రెడ్డి గారి సొంత పాకెట్ కి ఇవ్వలేదు, స్కిల్ యూనివర్సిటీ కోసం ఇచ్చాడు. కేటీఆర్ కూడా వచ్చి 50 కోట్ల 100 కోట్లు ఆయన సంపాదించాలంటే ఇస్తారంటే స్వీకరిస్తాము. ఇది ప్రజల అవసరాల కోసం ఇచ్చినటువంటి సొమ్ము. గతంలో ఈ రాష్ట్రంలో ఆదాని కార్యకలాపాలు జరిగినాయి. అప్పుడు మీకు వ్యక్తిగతంగా డబ్బులు ముట్టినాయి. ఇక్కడ ఎవరు వ్యక్తిగతంగా డబ్బులు తీసుకోలేదు. బాజాప్తా ఆన్ రికార్డ్ స్కిల్ యూనివర్సిటీ కోసం ఆయన 100 కోట్లు ఇచ్చినాడు. ఇది ఎవరు పాకెట్లకు పోయే అమౌంట్ కాదు.
అమెరికాలో అదానీ కుంభకోణం కేసులో ప్రధాని మోదీ, బీజేపీపై కొన్ని పార్టీలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని మెదక్ ఎంపీ రఘునందన్ రావు మండిపడ్డారు. అదానీ కుంభకోణం వ్యవహారం అగ్రరాజ్యం రాజ్యాంగం పరిధిలోని అంశమన్న ఆయన, అమెరికా పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకటించిన 4 రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలు కావని సంగారెడ్డిలో గుర్తు చేశారు. రాహుల్ గాంధీ వ్యతిరేకిస్తున్న అదానీతో సీఎం రేవంత్ రెడ్డి చేసుకున్న ఒప్పందాల సంగతేంటని రఘునందన్ ప్రశ్నించారు.
కుంభకోణం జరిగింది అని చెప్పబడుతున్నటువంటి 4 రాష్ట్రాల్లో తమిళనాడులో డిఎంకే, ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్సీపీ, ఒడిశాలో బిజు జనతాదళ్, ఛత్తీస్గఢ్ లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆదానితోటి లావాదేవీలు, వ్యాపార సంబంధాలు కొనసాగించకపోతే అయ్యా రాహుల్ గాంధీ ఛత్తీస్గఢ్ లో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేసుకున్నటువంటి ఒప్పందం ఏందో చెప్పుండ్రి. రేవంత్ రెడ్డి మొన్న పోయి చేసుకున్నటువంటి ఒప్పందాలు ఏందో చెప్పుండ్రి. ముందు వీళ్ళు మీ పార్టీ వాళ్ళ కాదా తెలుసుకోను.